టిన్ టిన్ టిడింగ్, నేను వచ్చేసా. నేను మీ Mahalakshmi. Welcome to mini vlog అండి. ఈరోజు పిల్లల్ని తీసుకొని పార్క్ వెళ్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యాను. అయితే పార్క్ పక్కనే పిండి మరేస్తారండి, మర కూడా ఒకసారి వేయించుకోవచ్చు కదా అని చెప్పేసి మర దగ్గర బియ్యం ఇచ్చేసి వేయమని చెప్పాము. మేము ఇంకా పార్క్ లోపలికి వెళ్ళేసాం అనమాట. నేనేమో వాకింగ్ చేసుకుంటూ ఉన్నాను, పిల్లలేమో అక్కడ ఉన్నవన్నీ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మన వాళ్ళు పార్క్ వెళ్ళారంటే ఇంకా వాళ్ళ ఇష్టం, మనల్ని కూడా పట్టించుకోరు, అంత చక్కగా ఆడుకుంటారు. అందులోనూ క్రౌడ్ ఎక్కువ లేరండి, పిల్లలు అంత ఎక్కువ మంది ఏమి రాలేదనమాట. కొంచెం టైం ఉంది, మేము ఎర్లీగా వెళ్ళాము. మళ్ళీ వీళ్ళని క్లాసుకి తీసుకొని వెళ్ళాలి కదా అని చెప్పేసి ఎర్లీగా వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే వీడు నేను వాకింగ్ చేసుకుంటూ అక్కడ నుంచొని ఉంటే ఇట్రామా నీకు ఒకటి చూపిస్తాను అని చెప్పేసి నన్ను పిలిచాడు. ఏంటా అని వెళ్తే ఇక్కడ విన్యాసాలు చేస్తున్నాడు అనమాట. ఇలాంటి బడాయి వేషాలు వేసే మనోడు మన కాలు ఇరగొట్టుకున్నాడు. అదేమంటే కబడ్డీ ఆడుతుంటే కాలు ఇరిగింది అని చెప్పాడు, కానీ ఇట్లా దూకాడంట పైనుంచి, ప్రాక్టీస్ లేక కాలుకు దెబ్బ తగిలింది. ఇప్పుడు చెప్తున్నాడు ఆ విషయం. తర్వాత చైత్ర ఎక్కడమైతే ఎక్కింది కానీ కిందకి దగ్గర మాత్రం రాలేదనమాట. చాలా కుస్తీలు పడి వాళ్ళ అన్న దించాడు. పిండి మర వేయించుకొని ఇంటికి వచ్చేసాం. ఈ మినీ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.